నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి వైసీపీ నేతలకు మహిళలంటే అలుసా? మరి ఎందుకు పదే పదే మహిళల మీద జులం చూపిస్తున్నారు? మొన్నటికి మొన్న అమరావతి మహిళల్ని క్రించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ పార్టీలో సీనియర్ నేత అయిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తన బంధువులు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి పైన నీచాతి నీచమైన వ్యాఖ్యలు చేశారు. ఎందుకు ఇట్లా? దీన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తున్నాడు? దీనిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్పేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఒక శ్లోకం ఉంటుంది, ఎక్కడైతే ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ రాష్ట్రం కానీ దేశం కానీ సుసంపన్నంగా ఉంటుంది అని. దీనికి క్వైట్ కాంట్రాస్ట్గా వైసీపీ వాళ్ళు ఎక్కడైతే ఆడవాళ్ళు తిడతారో అక్కడ వైసీపీ ఉంటుందన్న చందంగా తయారైంది. మొన్నటికి మొన్న రాజధాని మహిళల పైన సాక్షి మీడియాలో కూర్చుని ఒక జర్నలిస్ట్ మాట్లాడాడు, అది విఎస్ఎల్ రాజధాని ఎట్లా ఇట్లా అని, మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం. దాని తర్వాత రీసెంట్గా నెల్లూరులో కొవ్వూరు నియోజకవర్గానికి చెందిన ప్రశాంత్ రెడ్డి పైన ఆ నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేత, వాళ్ళ బంధువునే అనుకుంటా, వాళ్ళు కూడా చాలా అంటే నోటితో చెప్పలేనటువంటి భాషలో ఆడవాళ్ళని క్రించపరిచారు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు? వాళ్ళు ఎందుకు మహిళల్ని పదే పదే టార్గెట్ చేస్తున్నారు? దాని వెనకాల మర్మం ఏంటంటారు అసలు?
మన దేశంలో రాజకీయాలలో స్త్రీలు ప్రవేశం చాలా తక్కువ అండి. మిగతా ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాల్లో ఉంటాయి, కొన్ని దేశాల్లో ఉండవు. వాటి గురించి నాకు అంత పెద్దగా లెక్కలు తెలియవు. కానీ సగభాగం అయినటువంటి జనాభాలో సగభాగం వాళ్ళు ఉన్నారు. ఆ మేరకు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అంటే 50%, ఒక 33% జీవో ఏదో చేశారు స్థానిక సంస్థలు అట్లు ఇట్లు ఇవ్వాలని. అది త్వరలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేస్కు కూడా రావాలని అంటున్నారు. అలా పెంచేది పోయి ఇలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు నిరుత్సాహపరిస్తే వాళ్ళు డిస్టర్బ్ అయ్యి, ఎందుకంటే ఏ కుల స్త్రీ కూడా ఎదురు తిరిగి మాట్లాడదండి. భారతదేశ సాంప్రదాయాల్లో నన్ను తిట్టారని కూడా చెప్పుకోవచ్చు సార్. నేను ఎక్కడ చూశానంటే అది ప్రత్యక్షంగా, అది సబబో కాదో కానీ నేను పేర్లు చెప్పను, ఎందుకంటే మరి కరెక్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది కాబట్టి. ఒక ఉన్నత కుటుంబానికి చెందిన అని అసెంబ్లీలో బహిరంగంగా దూషించారు. వాళ్ళు విజ్ఞతకి వదిలేస్తున్నారన్నారు విలేకరులు. ఎవరో పెద్దలు అడిగితే ఆమె గారు ఎంత హుందాగా స్పందించారంటే, నేనేంటో ప్రజలకు తెలుసు, నా కుటుంబం ఏంటో తెలుసు, నా తండ్రి ఏంటో తెలుసు, నా భర్త ఏంటో తెలుసు, నా గురించి నేను చెప్పను, నేను కామెంట్ చేయను, వాళ్ళనేమనను. ఎంత గొప్ప మనసు అండి అది.
అలాంటి స్త్రీలు కలిగిన మన దేశం, వాళ్ళని ప్రోత్సహించాలి మనం. మనకి పని తేలికవుతుంది, మనం ఇంకో పని చేద్దాం, వాళ్ళ వాట వాళ్ళకి ఇచ్చేద్దాం. అలా పోయి వీళ్ళు ఒక అసహనంతో అసభ్యంగా, అశ్లీలంగా, కించపరిచే విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, విద్యలు ఎవరైనా చెబితే కూడా వినకుండా నేను ఇంకా అంటా, నేను ఇలాగే అంటా, నేను ఇలాగే ఉంటా, నేను దాన్ని కట్టుబడి ఉంటా అంటంటే మనం ఏ యుగంలో ఉన్నాం సార్? ఏం చేస్తున్నాం సార్? ఎటు పోతున్నాం సార్? దయచేసి దీన్ని అందరూ ఆలోచించాలి. అలాంటి వ్యక్తుల్ని రాజకీయంలో లేకుండా చేయాలి సార్. ఆ పార్టీలు ఎవరైతే ఆయన ఏ పార్టీలో ఉన్నారో, ఎలాంటి వ్యక్తి అలాంటి దూషించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాజకీయ అవకాశాలు లేకుండా చేయాలి. ఏదో మామూలుగా ఉన్నప్పుడు ఉంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ వీధిలో ఎవడో ఒకడిద్దరు వింటారు, మీడియా వాళ్ళు పట్టించుకోరు. చట్టసభల్లోకి వచ్చినప్పుడైతే మీడియా దాన్ని పదే పదే చూపిస్తుంటుంది.
హైలైట్ చేస్తుంది.
వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదనుకోండి, వాళ్ళు కూడా భయపడతారు, మనం ఏమన్నా అంటే ఇలా చేస్తారేమో కాబట్టి అనకూడదు, జాగ్రత్త పడతారు. కేవలం అసహనం అండి కారణం.
అంటే సొంత బంధువులని తెలిసినా కూడా అసహనం ప్రదర్శించడం
ఎవరైనా కావచ్చు, తల్లిని చెల్లిని గిట్టని వాళ్ళు ఇంకా సొంత బంధువులు, దూర బంధువులు ఇవన్నీ పట్టించుకుని ఆలోచించే అంత తీరిక ఓపిక ఉంటుందా అండి?
వాళ్ళకి లేదు. సరే, మరి 2019 నుంచి 24 వరకు అదే మహిళల్ని టార్గెట్ చేయడం వల్ల మనం ఈ స్థాయికి పడిపోయే విషయాన్ని వాళ్ళు గ్రహించట్లేదంటారా?
ఇప్పుడు రాజధానిలో భూములు ఇచ్చారు సార్.
ఇంకా అదే తంతా.
ఎందుకు భూముల గురించి స్త్రీలే అంతగా మాట్లాడారంటే, మన దేశం వ్యవసాయక దేశం సార్. కుటుంబానికి ఆదరవు వ్యవసాయం. వ్యవసాయం బాగుంటే లాభాల సంగతి ఎట్లున్నా బ్రతుకు తెరువుకు లోటు ఉండదు. మనం తినటానికి మీరు ఏ పని చేసినా డబ్బులు వస్తాయి తప్ప బియ్యం రావు. కానీ వ్యవసాయదారుడికి వాడు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లా, వాడింట్లో వాడి వడ్లు, వాడి కూరగాయలు అన్నీ వాడే పండించుకుంటాడు. నేను రైతు బిడ్డను కాబట్టి నాకు తెలుసు అవి. మేము కొబ్బరి నూనె, కిరసనాయిల్ లాంటివి తప్ప ఏం కొనమండి. అన్నీ ఇంటికాడ పొలంలో పండుతాయి, ఇంటికాడ పండుతాయి, హ్యాపీగా తింటాం. మాకు మందులు, ఈ కల్తీలు అసలు అవి మాకు సంబంధం లేదు. అలాంటి రైతు తన పొలాన్ని తన సర్వస్వంగా భావిస్తాడు.
అలాంటి వాళ్ళ కుటుంబ ఆస్తిని తృణప్రాయంగా ఆయన పిలుపుని, బాబుగారి పిలుపుని తీసుకుని ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని కట్టుకోవడానికి డబ్బులు లేవు, మనం దేశానికి ఉపయోగపడదాం, తద్వారా మనకేమైనా లాభం వస్తే పిల్లలకు కూడా మేలు జరుగుతుంది, మన గ్రామం బాగుపడితే మనకి విలువ పెరుగుద్ది కదా, అలాగే ఉపయోగించుకుందాం అనే ఉద్దేశంతో ఇచ్చారు సార్. అది నేరం అండి? అది ప్రపంచంలోని అద్భుతమైన విషయం. ఎన్ని ఎంబీఏ కాలేజీలో దాని మీద పరిశోధనలు చేస్తున్నారు. దానికి మసిపూసి పనికి రాకుండా చేసి అది ఫెయిల్యూర్ కాన్సెప్ట్ అని చెప్పడం కోసం దాని మీద ఉక్కుపాదం మోపారు. మీరు చరిత్రలో ఒక దుర్మార్గుడిగా మిగిలిపోతారు. ఆ ఝాన్సీ లక్ష్మీబాయిని ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు పోరాటం చేశారు. వాళ్ళ పోరాటం వల్లే ఎప్పుడైనా సరే మన చరిత్రలో మీరు ఎన్ని ఉంటారు, ఆడబిడ్డ ఉసురు తగులుతుందంటారు. మన ఇళ్లలో కూడా మంచి అయినా చెడైనా సరే స్త్రీ కన్నీరు పెట్టకూడదు, స్త్రీకి అన్ని విధాలు గౌరవించండి, కొట్టొద్దు, తిట్టొద్దు, వాళ్ళ కంటి నీరు పెట్టొద్దు, మనసు నొప్పించొద్దు అని చెబుతారు. మనకు సాంప్రదాయం నేర్పుతుంది. మనకు అన్ని విధాలా సహాయపడేది వాళ్ళే కదండి. మీరు ఇంటికి వెళ్తే అన్నం పెట్టేది ఎవరండి? మీకు పక్కేసేది ఎవరండి? మీ బట్టలు ఉతికేది ఎవరండి? ఇవాళ ఈ సౌకర్యాలు ఇతర దేశాల్లో లేవు, మన దేశంలో ఉంది. అంత బాగా ఎందుకు చూసుకుంటున్నారు మనని? మనవాడు మన కోసం వాడు బయటికి వెళ్ళి కష్టపడుతున్నాడు, వాడికి సౌకర్యం కలిగించాలి. ఇన్ని సౌకర్యాలు కల్పించిన స్త్రీని మీకు ఇచ్చే గౌరవం ఏంటి సార్? అలా ఎలా అనగలుగుతున్నారు సార్ మీరు? కనీసం అన్నం తింటున్నాం కదా, మనకు బుద్ధి ఉండాలి కదా, జ్ఞానం ఉండాలి కదా. మనకి వేదాలు శాస్త్రాలు ఏం చెప్పినాయండి? మీరు ఇందాక చెప్పారు శ్లోకం, ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుందో అక్కడే ఆ దేశం
విరజల్లుతుంది, అభివృద్ధితో సుసంపన్నంగా ఉంటుంది.
సిరి సంపదలతో విరాజిల్లుతుంది. అలాంటి మనం దాన్ని మర్చిపోయి దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాం. అంటే మీరేం నేర్చుకున్నారు? మీరు ఎటుపోతున్నారు? మీరేం చేస్తున్నారు? శాస్త్రాలను పట్టించుకోరు, సాంప్రదాయాలను పట్టించుకోరు, మన పెద్దలు చెప్పింది వినరు. కేవలం మీరు అనుకున్నది చేయటం కోసం ఒక అసహనంతో, ఒక అశ్లీలంగా, అసభ్యంగా మాట్లాడుతున్నారు. చెబితే వినరు. అంటే అది రాక్షసులు ఆచరించేటువంటి, ఒక దుర్మార్గులు పాటించేటువంటి విధానం అది. సభ్య సమాజంలో, కుటుంబాల్లో మనం సమాజంలో ఆ పద్ధతి పనికిరాదు సార్. దయచేసి వాళ్ళ నాన్నగారు చాలా గొప్ప వ్యక్తి, ఎన్టీ రామారావు గారి సమకాలికుడు. అలా చేయడం అనేది నిజంగా దురదృష్టకరమైన విషయం. ఆయన ఎప్పటికైనా తెలుసుకుని ఆచరిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అలా ఎవరూ కూడా ఆయనే కాదు, ఏ వ్యక్తి, ఏ పార్టీ వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఏ కులం వాళ్ళు కూడా స్త్రీని గౌరవించి తీరాల్సిందే. ఆ మేరకు చట్టం చేసి స్త్రీలని అలాగ అసభ్యంగా దూషించి మార్చుకోపోతే వాళ్ళని రాజకీయంగా అనర్హుల్ని చేయాలి. ప్రభుత్వాలు ఆ పని చేయలేకపోతే ప్రజలే చేయమని నేను పిలిపిస్తున్నాను.
Thank you sir. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.